Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
వీడెవడ్రా//బాబుయముడుతో గేమ్స్ ఆడుతున్న యువకుడు నిద్రపోతున్న సమయంలో ఇలా రీల్స్ చేస్తున్నాడు. రీల్ కోసం డేంజర్ స్టంట్. Hyderabad Nivas news. నడుస్తున్న బస్సు ముందు అకస్మాత్తుగా పడుకున్న యువకుడు ఆగ్రహానికి రేకెత్తించాడు. రీల్ను చిత్రీకరించే ప్రయత్నంలో హైదరాబాద్లోని యూసుఫ్గూడ ప్రధాన రహదారి వద్ద నడుస్తున్న బస్సు ముందు అకస్మాత్తుగా పడుకోవటం ఒక యువకుడు ప్రమాదకరమైన స్టంట్ చేస్తూ తన ప్రాణాలను పరంగా పెట్టాడు. యువకుడి ప్రమాదకరమైన స్టంట్ యొక్క వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెటిజన్లలో ఆగ్రహాన్ని రేకెత్తిస్తోంది. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని పోలీసు అధికారులను కోరుతున్నారు.